మేడం, అసలు ఏమైంది? మీ కంపెనీలో పనిచేసేటువంటి యువతి, అదేవిధంగా మీ కంపెనీలో పనిచేసేటువంటి ఇద్దరు యువకులు కూడా ఆమెని రేప్ చేశారు దారుణంగానైతే న్యూస్ వస్తుంది. ఏం చెప్తారు దీని మీద? మీ స్పందన ఏంటి?
మేడం, రేపు చేశారా చేయలేదా అది మాకు తెలియదు మేడం. ఎందుకనంటే అమ్మాయి వినండి,
మీరు అంటే ఎప్పటి నుంచో కన్నేసి అత్యాచారానికి అయితే గురి చేశారని.
ఒకటి చెప్తాను మేడం, ఆవిడ సైడ్ విజిట్కు సండే రోజు వచ్చేసింది. ఎందుకంటే మార్కెటింగ్ చేసుకుంటాను అన్నది. ఇవాళ రేపు ఏంటంటే ఉపాధి లేకుంటే ఎంతో మంది తిరుగుతున్నారు. ఏదో 10,000 5,000 వస్తున్నాయి, ఎవరైనా కష్టపడడానికి వస్తారు. వచ్చినప్పుడు మా కస్టమర్లను తీసుకొస్తాను మేడం, బుకింగ్లు చేసుకుంటామని చెప్పారు. చెప్తే వచ్చింది, సైడ్ విజిట్ చూసింది, తర్వాత వెళ్ళిపోయింది. తర్వాత ఏం జరిగిందో మాకు తెలియదు కదా మేడం, అది ఏం తెలియదు వాళ్ళ గురించి. మరి అలాంటప్పుడు నేనేం చెప్పాలి చెప్పండి?
ఎంతకాలంగా పనిచేస్తుంది మీ కంపెనీలో, మీ JSR group ఆ అమ్మాయి, ఆ యువతి?
అమ్మాయి ఫస్ట్ రోజే వచ్చిందండి, సండే ఫస్ట్ డే వచ్చింది, సండేనే వచ్చింది సైడ్కి, ఎప్పుడు రాలేదు, ఎప్పుడు రాలేదు, ఫస్ట్ వచ్చింది.
వచ్చిన రోజే ఇలా జరిగిందా?
సైడ్లు చూడడానికి వచ్చింది మేడం ఆమె. సైడ్లు చూసేసింది, సైడ్లు చూసిన తర్వాత వెళ్ళిపోయింది ఇంటికి.
సైట్ చూడ్డానికి వచ్చింది. మరి మాకు వచ్చిన న్యూస్ ప్రకారం అంటే మీ JSR group పనిచేస్తుంది ఆమె సేల్స్ గర్ల్ గా.
పని చేసే వాళ్ళు కాదండి, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ జాయిన్ అవుతాను అన్నది, కానీ జాయిన్ కూడా అవ్వలేదు ఆమె. తనకు నచ్చితే చేస్తానన్నది, తనకు నచ్చితే మేడం మాకు నచ్చితే చేస్తాము, లేకుంటే లేదు అన్నది.
మరి ఇప్పుడు ఎవరైతే ఆమె మీదకి అత్యాచారానికి గురి చేశారో వాళ్ళు సంగారెడ్డి, అదేవిధంగా జనార్దన్ అనే వ్యక్తులు, వాళ్ళు ఎంతకాలంగా పనిచేస్తున్నారు మీ కంపెనీ?
వాళ్ళు చేస్తున్నారండి మా దగ్గర ఒక 2 years నుండి. అప్పుడప్పుడు వస్తారు, చేసుకుంటారు, వెళ్ళిపోతారు. కస్టమర్స్ ఉంటేనే వస్తారు, లేకుంటే రారు వాళ్ళు సైడ్కి. కస్టమర్లు ఉంటే వచ్చేసి క్లోజింగ్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు, అంతే.
ఎలా ఉండేవాళ్ళు అంటే ఇప్పుడు వాళ్ళు ఒక అమ్మాయి మీదకి అత్యాచారానికి గురయ్య చేస అంత వరకు వచ్చారు అంటే దట్టు ఆమె ఫస్ట్ డేనే ఇలా జరిగిందని చెప్తున్నారు మీరు. మరి ఈ మీ కంపెనీలో ఒక అంటే మహిళ లేడీస్ జెంట్స్ కలిసే వర్క్ చేస్తూ ఉంటారు కదా, మరి వాళ్ళ ఎలా ప్రవర్తించేవారు ఇతర లేడీస్ పట్ల అనేది మీరు ఎప్పుడన్నా గమనించారా?
ఇప్పుడు వాళ్ళు అతను అలా ఉంటే మేడం మేము అప్పటి వరకు వాళ్ళని పెట్టుకోము కదండి. మాకు ఏదన్నా వాళ్ళ గురించి బ్యాడ్ థింకింగ్ వచ్చేసిందంటే తీసేస్తాం కదండి. అది సెక్యూర్ సేఫ్ కాదు కదా ఎవరికైనా. ఇప్పుడు ఆ లేడీస్ తోటి అలా ప్రవర్తిస్తున్నారంటే వాళ్ళని మేము ఎందుకు పెట్టుకుంటాం మేడం? బాగానే ఉంటున్నారు, రెస్పెక్ట్ఫుల్గా ఉంటున్నారు, వర్క్ చేసుకుంటున్నారు అంటే బాగానే ఉన్నారు కాబట్టి మేము వర్క్ చేయించుకున్నాము వాళ్ళతో. అలా చేస్తున్నామంటే మేము పెట్టుకోం కదా మేడం వాళ్ళను.
సీసీ కెమెరాస్ కూడా ఉంటాయి కదా, అంటే నార్మల్గా ఇతర లేడీస్తో ఎట్లా ఉంటున్నారు, ఏమైనా ఇట్లాంటి మహిళల్ని వాళ్ళని ఏమైనా ట్రేస్ చేసే విధంగా ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి కదా, ఎలా బిహేవ్ చేస్తున్నారని కూడా ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉంటారా మీరు?
లేదు మేడం, అలాంటిది ఏం లేదు, లేదు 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 మేడం. అవునండి, ఎప్పటికైనా కానీ ఇక్కడ ఫస్ట్ జేఎస్ఆర్ అంటే లేడీస్కు పెద్దపీట వేస్తారు మేడం. దేనికైనా ఒక భోజనాల దగ్గర నిలబడితే కూడా ఫస్ట్ క్యూ లేడీస్కి ఇస్తారు, భోజనాలు చెయ్యండి అని. ఎవరు టచ్ కూడా కారు మేడం. ఎందుకంటే 12 years నుండి ఈ సంస్థలో నేను పనిచేస్తున్నాను. అంత భద్రత లేకుంటే ఈ కంపెనీలో నేను చేసేదాన్ని కాదు కదా మేడం. 12 years నుండి నేను చేస్తున్నానంటే మంచి కంపెనీ అయిపట్టుకునే చేస్తాం కదా మేడం మనం కూడా. ఇప్పుడు మనం ఎలా చేస్తున్నామో మన దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా అలాగే ఉండాలని మేము కూడా కోరుకుంటాము. ఇప్పుడు సంస్థ పేరు బాగుండాలి. ఒక టీంలో జాయిన్ అయినా కానీ, ఇప్పుడు మా టీంలో జాయిన్ అయితే వాళ్ళు బాగా పనిచేస్తే మాకు కూడా మంచి పేరు వస్తుంది కదా మేడం. చెడు పేరు కావాలని ఎవరు కోరుకుంటారు మేడం చెప్పండి?
అదే.
మరి ఇప్పుడు వాళ్ళు ఇలా చేశారు. మరి ఇప్పుడు మీ కంపెనీలో చేరాలన్నా కావచ్చు, ఇతర ఎవరైనా లేడీస్ చేయాలన్నా కూడా ఇట్లాంటి ఒక సంఘటన జరిగిందంటే ఖచ్చితంగా భయపడతారు. మరి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? దీని మీద మీరు ఎట్లా స్పందిస్తున్నారు?
ఓకే మేడం, నా అభిప్రాయం ఒకటే చెప్తానండి. jsr group sun city అమ్మ లాంటి కంపెనీ పిలిచి ఆదరిస్తుంది, లేడీస్కు పెద్దపీట వేస్తుంది, దేనికైనా లేడీస్ను ముందు పెడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కంపెనీలో మా యజమాన్యం కూడా ఇది సహించదు. ఎందుకనంటే మేము ఇక్కడ వర్క్ చేస్తున్నామంటే మాకు భద్రత ఉంది కాబట్టి మా ఫ్యామిలీ ఇక్కడ పంపిస్తున్నారు. మరి అలాంటి సంస్థలో మేము చేస్తున్నామంటే ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఆ అమ్మాయికి జరిగింది అని అంటే దాన్ని నాకేం తెలియదు. ఇప్పుడు ఆ అమ్మాయికి అలా జరిగిందంటే దాన్ని నేను కూడా సహించను మేడం. ఎందుకంటే నేను కూడా ఒక లేడీస్ను, ఎవరికి అలా జరగకూడదని కోరుకుంటాం మేడం. మరి అలాంటి వాళ్ళు అది జరిగిందంటే వాళ్ళ కఠినమైన శిక్ష కూడా పడాలి మేడం. నేనైతే అదే కోరుకుంటాను.
మీరు కూడా అంటే మీ బాధ్యతగా, ఎందుకంటే ఆ లేడీ మీ దాంట్లో అంటే ఫస్ట్ డే కావచ్చు వచ్చింది, మీ దగ్గర ఉంటా అని చెప్పేసి చెప్పారు కాబట్టి మీరు కూడా దానికి యాక్సెప్ట్ చేశారు.
కస్టడీలో
మరి మీ బాధ్యత పరంగా మీరు ఏం మాట్లాడారు పోలీసులతో అంటే వీళ్ళ గురించి? ఎందుకంటే 2 ఇయర్స్గా వర్క్ చేస్తున్నా అని చెప్పారు కదా, మీరు ఏం మాట్లాడడం జరిగింది?
మీకు ఇప్పుడు ఏదైతే జరిగింది చెప్పామో వాళ్ళకి కూడా అలా చెప్పాము.
మా సేమ్
వాళ్ళకు కూడా అదే చెప్పాను మేడం,
ఎందుకంటే
సేమ్
సేమ్ ఉంటుంది మేడం. ఇప్పుడు మనము ఏదన్నా కల్పించి చెప్తే, అబద్ధాలు చెప్తే దేనికైనా భయపడాలి మేడం. ఏది ఉన్నది జరిగిందే చెప్తున్నాము. ఎవరికైనా అన్యాయం జరగకూడదు మేడం. ఏదైనా న్యాయం జరగాలి, ఎవరికైనా న్యాయం జరగాలి. సో అలాంటి వాళ్ళు మాకు ఉన్నారు అని అంటే కూడా ఇన్ ఫ్యూచర్ కూడా వాళ్ళు అలా చేశారు అని అంటే కూడా మా సంస్థ తన్ని బయటకు పంపిస్తుంది. ఇదైతే నిజం.
వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటి అని అంటే మన తెలంగాణ వాళ్ళేనా లేకపోతే వేరే దగ్గర నుంచి?
ఇక్కడ సంగారెడ్డిలో ఉంటారండి వాళ్ళు. సంగారెడ్డి అతనే, తన ప్రాపర్ ఇక్కడనే సంగారెడ్డి.
సంగారెడ్డి ఇక్కడ భరత్ నగర్లో ఎక్కడో ఉంటాడు.
సంగారెడ్డి
ఇక్కడ చందానగర్.
చందానగర్లో ఉంటాడు తను. చందానగర్ ఉన్నారండి, పేరెంట్స్ ఉన్నారు, వైఫ్ ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు మేడం.
వాళ్ళకి ఏమైనా ఫ్యామిలీస్ ఉన్నాయా? అంటే అట్లా ఉండి ఇట్లాంటి పని చేశారు వాళ్ళు.
మనం అనుకోలేం కదా, ఇది మనం అనుకోలేం కదా మన దగ్గర ఇప్పుడు.
ఇలాంటి సిచ్యువేషన్ ఇంతవరకు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేని సిచ్యువేషన్, ఇంతవరకు అసలు ఎక్స్పెక్ట్ చేయలేని సిచ్యువేషన్. ఎందుకంటే ఇలాంటి బిహేవియర్ కూడా మాకు కూడా ఎప్పుడు కూడా ట్రేస్ కాలేదు, ఎప్పుడు కూడా మేము కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది. అది కూడా మళ్ళీ మా ప్రెమిసెస్లో కూడా ఏం జరగలేదు. అది ఎక్కడ జరిగింది అనేది, ఎందుకంటే అవుట్ ఆఫ్ మేము ఉన్నంత వరకు ఆ రోజు సండే సైట్కి వచ్చినప్పుడు ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి మేము కూడా అసలు కరెక్ట్గా చూడలేదు వాళ్ళని. అంటే వచ్చారు వెళ్ళారు, అదే జాయిన్ అవుతే మాకు కరెక్ట్ డీటెయిల్స్ వస్తాయి వాళ్ళకి.
ఎవరు మీరు అమ్మాయి గురించి చెప్తున్నారు?
ఎస్, అమ్మాయి గురించి చెప్తున్నాను. అంటే అమ్మాయి జాయిన్ కాలేదు ఒకటి. ఇంకోటి ఏంటంటే సంగారెడ్డి కానివ్వండి, ఇంకోటి తను జనార్దన్ అంటాను, జనార్దన్ కానివ్వండి, తను జాయిన్ అయ్యి 2 years అవుతుంది. 2 yearsలో మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారు. మా దాంట్లో కూడా అందరూ కూడా ఫ్యామిలీస్ జాబ్ చేస్తుంటారు. వీళ్ళైతే ఏంటంటే మార్కెట్లో ఫ్రీలాన్సర్గా చేస్తున్నారు. అంటే మామూలుగా వస్తుంటారు వెళ్తుంటారు. మామూలుగా ఫిక్స్డ్ ఎంప్లాయ్ అయితేనో జాబ్ టైం టైం వచ్చి వెళ్తుంటారు కాబట్టి వీళ్ళు ఫ్రీలాన్సర్గా మార్కెట్ సేల్స్లో చేస్తుంటారు కాబట్టి వాళ్ళ కస్టమర్ ఉన్నప్పుడు వస్తుంటారు, లేదంటే వేరే అదర్ జాబ్ చేసుకోవడమా, లేదంటే బయట ఎక్కడైనా చేసుకోవడమా.
అంటే కంటిన్యూగా ఆఫీస్లో ఉండడం అనేది అయితే జరగదు.
ఉండదు మేడం, ఎవరికి ఉండదు మేడం ఇది.
రెగ్యులర్గా ఉండదు. ఫిక్స్డ్ ఎంప్లాయీస్ అయితేనేమో మనకు ఫిక్స్డ్గా ఆఫీస్కి వస్తూ టైమింగ్స్ ఉంటాయి వాళ్ళ యాజ్ ఎంప్లాయీగా. సేల్స్ డిపార్ట్మెంట్లో చేస్తుంటారు కాబట్టి సేల్స్ వాళ్ళు మార్కెటింగ్ ఉన్నప్పుడు ఫ్రీలాన్సర్గా చేస్తుంటారు, ఫ్రీలాన్సింగ్ జాబ్ చేస్తుంటారు. సో వాళ్ళు మామూలుగా వస్తుంటారు వెళ్తుంటారు, వాళ్ళు సేల్స్ ఉన్నప్పుడు వస్తుంటారు.
సో మీరు పెద్దగా పట్టించుకున్నది లేదు, ఇట్లాంటి సంఘటన ఇంతకుముందు ఎదురు కాలేదు. మరి ఆ అమ్మాయికి అసలు ఏం చెప్పి తీసుకెళ్ళారు? ఎందుకంటే ఫస్ట్ డే అంటున్నారు,
అంటే మామూలుగా ఆమె ఏంటంటే జాబ్ నేను ఫస్ట్ చూస్తాను, నేను వెంచర్ చూస్తాను, చూసిన తర్వాత ఓకే అనుకుంటే జాయిన్ అవుతానని వచ్చింది ఆమె.
ఎట్లా నమ్మిందని చెప్పేసి.
అది మాకు తెలిసింది.
అంటే ఇప్పుడు మీ గ్రూప్లో ఏదైనా జాయిన్ అవ్వాలంటే సైట్స్ విజిట్ చేయాలా?
ఆమె జాయిన్ అవుతే మాకు డీటెయిల్స్ వస్తాయి.
ఎలా ఉంటది ప్రాసెస్?
మేడం. ఇప్పుడు ఎలా అంటే మేడం, ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు అని అంటే మనము తీసుకెళ్తాము, చూపిస్తాము. వాళ్ళకి నచ్చితేనే మన దగ్గర జాయిన్ అవుతారు మేడం.
నచ్చితే జాయిన్ అవుతారు.
ఇప్పుడు ఏదైనా పని చేయాలంటే ఇష్టంగా చేస్తారు కానీ కష్టంగా చేయరు కదా మేడం. వాళ్ళతోటి మనం బలమెట్టికి చేపియము.
వాళ్ళది వెంచర్ చూసి ఓకే అనుకుంటే, వెంచర్ చూసి వాళ్ళకి ఓకే నేను చేస్తాను, వాళ్ళ ఇంటెన్షన్గా ఓకే అనుకుంటే అప్పుడు వాళ్ళ డీటెయిల్స్ బయోడేటా ఫామ్ ఫిల్అప్ చేసేసి వాళ్ళు ఓకే మేము జాయిన్ అవుతామని చెప్పేసి జాయిన్ అవుతే అప్పుడు వాళ్ళకి ఐడి కార్డ్ రిలీజ్ అవుతుంది.
సో ఓకే అనుకున్న
వాళ్ళకి ఏంటంటే మార్కెటింగ్ సేల్స్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే orange colour ID card release అవుతుంది. ఆమె అసలు జాయిన్ కాలేదు కాబట్టి ఆమెకి ఎలాంటి ఐడెంటిటీ కూడా లేదు, ఆమె జాయిన్ కాలేదు కాబట్టి. ఇప్పుడు ఏదైతే జనార్దన్ ఉన్నారో అండ్ తను సంగారెడ్డి ఉన్నారో వాళ్ళకి ఆరెంజ్ కలర్ ఐడెంటిటీ కార్డు ఉంది. వాళ్ళ సేల్స్ ఎందుకంటే మనకి ఎంట్రీలో అసలు ఐడెంటిటీ ఒకటి ఉండాలి కదా, అందుకోసం అని చెప్పి వాళ్ళ మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో సేల్స్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఉంటారనమాట. మార్కెటింగ్ కస్టమర్స్ వచ్చినప్పుడు కానీ సైట్ విజిట్స్
సో మీతో అయితే మాట్లాడి జాయిన్ అవ్వడానికి మీది నచ్చుతుందా లేదా అని చెప్పేసి వెంచర్ చూడడానికి అయితే వెళ్ళింది.
వెంచర్ చూడడానికి వచ్చారు అంతే, చూడడానికి వచ్చారు అంతే.
సో వాళ్ళతో పంపించారు.
వాళ్ళతో పాటే వచ్చింది, వాళ్ళ టీం నుంచే వచ్చారు, వాళ్ళ ద్వారానే వచ్చారు.
వాళ్ళు తీసుకొని వస్తారు మాకు. వాళ్ళ ద్వారానే, ఆమె ద్వారానే వచ్చారు వాళ్ళు.
ఆ అమ్మాయి వచ్చింది కూడా సంగారెడ్డి ద్వారా వచ్చింది మేడం, మా
సంగారెడ్డి ఆర్ వీళ్ళు
వాళ్ళ రెఫరెన్స్ అది, వాళ్ళకి తెలిసిన అమ్మాయి వాళ్ళ ద్వారానే వచ్చింది.
ద్వారా రాలేదు. మా వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళే చూపిస్తారు వెంచర్స్ గిన.
అలా
ఓకే.
చూపించిన తర్వాత మనం ఏం చేస్తామనంటే వెంచర్లు అన్ని చూపించిన తర్వాత వాళ్ళ ఇష్టం ఉంటే మేడం వాళ్ళు జాయిన్ అవుతారు. అప్పుడు మనం వాళ్ళ ఫామ్ ఫిల్అప్ చేసుకుంటాం, వాళ్ళ బయోడేటా మా దగ్గర ఉంటుంది.
వాళ్ళకు ఐడెంటిటీ ఇస్తాము, అప్పుడు వాళ్ళు జాయిన్ అవుతారు కాబట్టి వాళ్ళకి ఐడెంటిటీ ఉంటుంది. ఆమె అసలు జాయిన్ కూడా కాలేదు అసలు. ఆమె ఆ రోజే ఫస్ట్ టైం వెంచర్ వాళ్ళే చూపిస్తారు.
సో వాళ్ళ త్రూ వచ్చింది, వాళ్ళే చూపించడానికి చెప్పేసి తీసుకెళ్లారు.
వాళ్ళు ఏం చేస్తారు, మా వెంచర్స్ ఇలా ఉన్నాయి వాళ్ళు చూపించండి మీరు మార్కెట్ చేయండి అంటే ఆమె కూడా ఇంటెన్షన్గా వచ్చింది, చూడడానికి వచ్చింది. సో ఆమె కూడా చూసినట్టుంది ఆ రోజు. చూసిన తర్వాత మనకు నచ్చిందా లేదా అనే విషయం ఇంకా తెలియదు మనకి. సో అంతలోనే ఇంకా మీ ద్వారా ఇది న్యూస్ బయటకు వచ్చిన తర్వాత అసలు ఎలా జరిగింది ఏంటి అనేది
తెలియదు.
అంటే ఇప్పుడు మా ద్వారా కాకుండా మీకు అసలు తెలీదు, నార్మల్ గా మీకే తెలీదు.
అసలు తెలియదు మాకు. న్యూస్ మాకు తెలియదు అది, ఎందుకంటే మా ప్రెమిసెస్లో జరిగితే మాకు తెలిసేది. అసలు ఎక్కడ జరిగింది ఎలా జరిగింది అనేది అది ఇంకా తెలుసు అని తెలియదు అది అక్కడ, ఎందుకంటే అక్కడే ఉంది కాబట్టి వాళ్ళకి డిపార్ట్మెంట్ మనకు వీళ్ళకి
ఏ లొకేషన్ లో ఇదంతా, ఏ లొకేషన్ లో జరిగిందా?
ఆల్రెడీ వాళ్ళు
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఐడియా ఉంది.
పిఎస్ఎల్నే ఉన్నారు వాళ్ళు ఆల్రెడీ.
ఏమన్నారు మరి కఠిన దశ అంటే
తెలియదు మేడం,
ఇంకెవరు ఏం చెప్పలేదు మేడం, వాళ్ళు కూడా డీటెయిల్స్ ఏం డిస్క్లోజ్
ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉందంటే ఏమన్నా ఆ అమ్మాయిని ఏమన్నా
ఇంకేం డిస్క్లోజ్ చేయలేదు మేడం, వాళ్ళు ఇంకేం చెప్పలేదు వాళ్ళు.
ఇంకా మనకేం
ఇప్పుడే మాకు ఈ రోజే తెలిసింది అది విషయం ఏంటనేది.
ప్రస్తుతం ఆ అమ్మాయి ఎక్కడ ఉందండి? ఆ అమ్మాయి ఎక్కడ ఉంది? ఏది తెలియదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళారా అసలు మీరు?
తెలియదు మేడం. లేదు, వాళ్ళే వచ్చారు.
వెళ్ళలేదు.
వాళ్ళు ఆల్రెడీ ఇక్కడనే ఉన్నారు ఇద్దరు, సంగారెడ్డిను గోవర్ధన్. వాళ్ళు
వాళ్ళు తీసుకుని వాళ్ళ కస్టడీలోకి తీసుకున్నారు, వాళ్ళ కస్టడీలోకి
జస్ట్ ఈ రోజు తీసుకెళ్లారు.
వాళ్ళ కస్టడీ
తీసుకున్నారని తెలిసింది, ఇలా జరిగిందని తెలిసింది. అదే మాకు ఎందుకోసం ఇంత లేట్ అయింది మాకు కూడా.
కొంచెం మీది కూడా కొంచెం బాధ్యత కదా, ఎందుకంటే మిమ్మల్ని అమ్మాయి విజిట్ చేసినప్పుడు మీది కూడా, ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడ ఉంది, సిచ్యువేషన్ ఎలా ఉంది, ఏంటి అసలు ఏం జరిగిందని తెలుసుకున్నారా?
ఓకే, మీరు అడుగుతున్నారు బాధ్యత అని చెప్తున్నారు మేడం. అమ్మాయి ఎప్పుడైతే మా దగ్గర జాయిన్ అవుతుందో, ఐడెంటిటీ ప్రూఫ్స్ మా దగ్గర ఉంటాయో అప్పుడు మా బాధ్యత ఉంటుంది. తను జాయినే కావలేదు, కేవలం సైడ్ విజిట్ కోసం వస్తుంది కదా, మరి మేము మా బాధ్యత ఎలా తీసుకుంటామండి?
బాధ్యత మీన్స్ మా ప్రెమిసెస్లో ఉన్నంతసేపు మా బాధ్యత ఉంటుంది మేడం.
అంటే
ఎందుకంటే ప్రెమిసెస్లో ఏదైనా జరిగిందనుకోండి, ఇప్పుడు మేము ఉంటాము, సెక్యూరిటీ ఉంటారు, అందరూ ఉంటారు, అన్నీ బాగుంటాయి. ఎందుకంటే బయటికి వెళ్ళిన తర్వాత మనం ఎలా జరుగుతుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా మేడం ఏంటనేది. సో పర్సన్స్ మనం అయితే మనం చెప్పగలుగుతాం.
వాళ్ళ ఫ్యామిలీ, మరి ఆ అమ్మాయికి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా హైదరాబాద్లో ఉన్నారని తెలిసిందా, లేకపోతే వాళ్ళు ఏమైనా ఇక్కడ రావడం జరిగిందా?
ఇంకా డీటెయిల్స్ ఏం తెలియదు అసలు, వాళ్ళ డీటెయిల్స్ కానీ ఇంకా ఏం తెలియదు.
తెలియదండి మనకి, ఇంకేం తెలియదు.
ఇంకా ఇంకా డీటెయిల్స్ కూడా ఏం తెలియదు,
ఆ అమ్మాయి ఎక్కడుందో ప్రస్తుతం ఎక్కడ ఉందో కూడా తెలీదా?
ఇంకేం తెలియదు మేడం అది. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ అక్కడ ఒక డిపార్ట్మెంట్కి వెళ్ళినట్టున్నారు, అక్కడ నుంచి మాకు కాల్ వచ్చేసరికి ఇక్కడికి వచ్చాము. ఏంటనేది ఇంకా డీటెయిల్స్ ఏం తెలియదు.
మరి ఇలాంటి వాళ్ళు మీ కంపెనీలో పనిచేస్తారు సార్. ఆ అమ్మాయి అంటే వన్ డేనే వచ్చింది, అసలు మాకు బాధ్యత అంటే ఇంకా జాయిన్ అవ్వలేదు కాబట్టి మాకు సంబంధం లేదు అని అన్నారు. మరి గత 2 ఇయర్స్గా అదే గత 2 ఇయర్స్గా వీళ్ళైతే మీ దాంట్లోనే పనిచేస్తున్నారు కదా, సంగారెడ్డి అదేవిధంగా జనార్దన్ అనే వ్యక్తులు.
సంబంధం లేదా కాదు మేడం, ఉన్నారు.
మరి వీళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు వీళ్ళ గురించి ఇది తెలిసింది, మరి ఇట్లాంటి వాళ్ళు ఇంకా మళ్ళీ కంపెనీలోకి అయితే తీసుకోరు.
లేదు, తీసుకోలేదు.
సో మళ్ళీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు పోలీసులకి?
ఒకటి చెప్తానండి, ఇలాంటి వాళ్ళు ఇంకా ముందు నుండి మేము ఇంకా కేర్ తీసుకుంటాము అంత. ఎందుకని వచ్చినప్పుడు వాళ్ళ గురించి అంత బయోడేటా తీసుకున్నంత వరకు వాళ్ళు ఎలా ఉన్నారని వాళ్ళని పరిశీలించేంత వరకు మేము జాయిన్ చేసుకోము. ఇదైతే నిజమే. ఎందుకంటే ఇది జరిగింది ఇంకొకరికి జరగొద్దనే కదా మేడం మేము కోరుకునేది.
అవును.
అమ్మాయికి జరిగింది ఇంకెవరికి జరగకూడదని కోరుకుంటాం. ఒక లేడీని కాబట్టి నేను లేడీస్కే ఎక్కువ ప్రొటెక్ట్ చేస్తాను. సో ఇంతకన్నా ఎక్కువ నేను ఏం చెప్పలేను మేడం.
ఓకే. కఠిన శిక్ష వేయాలని అయితే మరి వాళ్ళకనే మీరు చెప్పడం జరిగిందా లేదా?
తప్పు చేస్తే తప్పకుండా వేయవలసిందే మేడం.
వాళ్ళని వదిలిపెట్టొద్దు ఇలాంటి వ్యక్తుల్ని అని చెప్పి.
తప్పు చేస్తే ఎవరైనా సరే, అమ్మాయి తప్పు ఉంటే అమ్మాయికి శిక్ష పడాలి, అబ్బాయి వీళ్ళు తప్పు చేస్తే వీళ్ళకైనా శిక్ష పడాలి. అది మనకు తెలియదు కాబట్టి దాని గురించి మనం ఏం చెప్పలేం కదా మేడం.
ఒక్క నిమిషం. అయితే సమయం కోసం వేచి చూశారు ఆ కఠిన దుర్మార్గులు. ఆ సమయం అయితే రానే వచ్చింది. ఆమెను మాట మాట కలిపి సైట్ విజిట్ కోసం వెళ్ళాలని చెప్పారు. అయితే వారి మాట నమ్మిన ఆ యువతి వారితో వెళ్లేందుకు కారులో ఎక్కింది. అయితే అప్పటికే వారి మాటల్లో ఏదో తేడాను గమనించింది. తోటి ఉద్యోగులే కదా, ఏదో సరదాగా మాట్లాడుతున్నారంటూ లైట్ తీసుకుంది. అయితే సైట్ విజిట్ చేసేందుకు వెళ్ళిన వారు ఆ ప్లేస్ వచ్చిందంటూ ఆమెను కిందికి దిగమన్నారు. కారు నుంచి దిగుతున్న యువతిపై సైట్లోనే అమ్మాయిపై సంగారెడ్డి జనార్దన్ అత్యాచారానికి యత్నించారు. అయితే అక్కడ గట్టిగా కేకలు వేసినా ఎవరు లేకపోవడంతో చాకచక్యంగా వారిని నుంచి తప్పించుకున్న యువతి అదే రాత్రి ఉప్పల్ పోలీసులను ఆశ్రయించింది. ఉప్పల్ పోలీసులు 0 FIR కింద కేసు నమోదు చేశారు. అక్కడి నుండి ఆ యువతి కేసును మియాపూర్కు బదిలీ చేశారు. సిఐ దుర్గా రామలింగ ప్రసాద్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే సంగారెడ్డి జనార్దన్ పరారులో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికి ఇక్కడైతే వాళ్ళని అరెస్ట్ చేశారని చెప్తున్నారు, కానీ వాళ్ళు ప్రస్తుతం పరారులో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది మనకి పూర్తిగా. మరి ఇలాంటి వాళ్ళని మీద కఠిన చర్యలు తీసుకొని వదిలిపెట్టకుండా శిక్ష వేస్తేనే ఇంకోసారి ఇలాంటి మరికొన్ని కొంత మట్టుకైనా తగ్గించేటువంటి అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు ఈరోజు. మరి ఇలాంటి జేఎస్ఆర్ మనం బాగా దాదాపుగా చాలా వింటూనే ఉంటాం. ఎందుకంటే ఇలాంటి real estate బిజినెస్ వ్యాపారులు ఎవరైతే ఉంటారో ఇలాంటి దాంట్లో బాగా మోసాలు, చీటింగ్స్ అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసాము, డబ్బుల రూపకంగా కావచ్చు, లేదంటే ఇతర కారణాలు కావచ్చు, బాగా మోసాలు అనేది అయితే బాగా చేస్తూ ఉంటారు real estate లో. real estate వ్యాపారుల్లోనే మోసం అనేది అయితే ఉంటుంది. మరి ఈ రోజు real estate ఎగ్జిక్యూటివ్ గా పనిచేసినట్టు ఇద్దరు వ్యక్తులు ఈ రోజు ఇంత అత్యాచారానికి అయితే చొరబడ్డారు. మరి ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఇలాంటి కంపెనీస్లో కావచ్చు, ఇట్లా మహిళలు పనిచేసే చోట ముఖ్యంగా సో కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పరచాలి. అదేవిధంగా ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. సో జాగ్రత్త అనేది అయితే సెల్ఫ్ జాగ్రత్త అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇట్లాంటివి ఉండడంతో పాటు ఇక్కడ సేల్స్ మేనేజర్స్ కావచ్చు, కంపెనీ యాజమాన్యం కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటేనే నడుస్తుంది. స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో అవుతేనే ఈరోజు కొంత మట్టుకైనా ఇలాంటివి అరాచకాలు మహిళల మీదకి జరగకుండా ఆపగలమని అయితే మనం చెప్పుకోవచ్చు. కెమెరామెన్ విఘ్నేష్తో రిపోర్టింగ్ భానుశ్రీ, హైదరాబాద్.